ఎవరికి కార్మికులకి జరిగే న్యాయం మీద కార్మిక సంఘాలుగా మేము గొంతు దుంపుతున్నాం. ఎనిమిది గంటల పనిదినం కావాలని కొట్లాడుతున్నాం. కార్మిక చట్టాలు కావాలని చెప్తున్నాం. ఈ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ వచ్చి ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్లు ఇన్స్పెక్టర్ వచ్చి ఇన్స్పెక్షన్ చేయాలని కోరుతున్నాం. జాయింట్ ఇన్స్పెక్షన్ జరగాలని చెప్తున్నాం. కార్మికుడు కంప్లైంట్ ఇచ్చినా గానీ చర్యలు తీసుకునేటువంటి రైట్ కార్మిక చట్టాల్లో ఉంది. కానీ ఈ రోజు దాన్ని తుంగలో తొక్కుతున్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వలస కార్మికుల కోసం మా కార్మిక సంఘాలు కొట్లాడుతున్నాయి. ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎనిమిది గంటల పనిదినం అమలు చేయనటువంటి వారికి వారి మీద అమలు చేయాలని చెప్పి పది గంటలు పన్నెండు గంటలు పనిచేసేటువంటి మీద కొట్లాడుతున్నాయి. ఎక్కడ ప్రమాదం జరిగితే నష్టపరిహారాన్ని ఇస్తున్నాయి. ఈ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం లక్ష రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంది. లక్ష రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంది. రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు ఇప్పిస్తామని ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటి వరకు ఆ కార్మికులకి ఎవరిచ్చారు డబ్బులు? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలు మేము సహాయక చర్యలు చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఇతర కార్మిక సంఘం కలిసి ఎవరైతే కుటుంబాలు డెడ్ బాడీ జరగలేదో, దొరకనటువంటి కుటుంబాలు వచ్చి ఇక్కడ ఉన్నాయి, ఆకలితో ఉన్నాయి, అల్లాడుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కంపెనీలు, శాండ్విక్ లాంటి కంపెనీని కొన్ని రకాల ఐదారు కంపెనీలో ఉన్నటువంటి మా యూనియన్లే ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇచ్చి మానవత్వాన్ని చాటుకున్నాయి. మేము కాకుంటే ఎవడు ఎవరైనా యజమాని వచ్చాడా? ఈ యజమాని అంటే కేసు ఇద్దని పారిపోవచ్చు. ఈ ప్రాంతంలో పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి యజమానుల అసోసియేషన్ వచ్చిందా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రికి ఏదో ఒక విచారణ కోసం కమిటీ వేశారట. కమిటీ
Hello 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 sir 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 ఆ బాల వెంకటరాజ్యం
ఫోన్ మాట్లాడుతున్నారు.
మేము ఉన్నాం, పంపిస్తాం. హలో.
అరెస్ట్ చేయాలి సిగాచి యజమాన్యాన్ని వెంటనే. అరెస్ట్ చేయాలి సిగాచి యజమాన్యాన్ని వెంటనే.